ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ మాత్రే నమః. అందరికీ సాయిరామ్ అండి. తపోవన పారాయణము రెండవ అధ్యాయంలో నిన్నటి భాగం, నిన్నటి ఒకసారి గుర్తు చేసుకున్న నిన్న విశేషాన్ని. దేహములు రెండు కాని దివ్యత్వం ఒకటే అని గురించి తెలుసుకుందాం. స్వామి సర్వాంతర్యామి అని తెలియజేసేదానికి కొన్ని ఉదాహరణలుగా, ఎక్కడో చిట్టుగాంగ్ నదిలో పారవేసుకున్న ఉంగరాన్ని ఒక నెల తర్వాత పుట్టపర్తిలో స్వామి అతనికి అందియడం చూస్తుంటే అన్ని చోట్ల స్వామి ఉంటారని నిదర్శనంగా అది మనకు తెలుస్తుంది. అలాగే షిరిడి సాయినాథుని భక్తురాలు ఒక ఆమె స్వామికి తన బిడ్డ బర్త్డే రోజు వెండి పల్లెంలో అన్ని పదార్థాలు వడ్డించి, స్వామి మీరు వచ్చి తినాలి అని ప్రేమతో పెట్టినప్పుడు ఆయన చక్కగా వచ్చి ఆరగించి ఆమెకి నిదర్శనంగా వెండి పళ్ళెం కూడా తీసుకెళ్లిపోయాడు. ఆమె నమ్ముతుందో లేదో అని ఆమెకు నమ్మకం కలగడానికి. దాన్ని బట్టి చూస్తే కూడా స్వామి అంతటా అంతటా నేను వ్యాపించి ఉన్నాను అనే దానికి ఈ రెండింటి దీనిని బట్టి మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు తర్వాత అంశం, నాకు తెలుసు నీకు తెలియదు. ఒకసారి సత్యసాయి బాబా వారు కేరళ రాష్ట్రంలో పర్యటిస్తూ భక్తుల కోరికపై త్రివేంద్రం సమీపంలోని ఒక గ్రామానికి వెళ్ళారు. ఆ పర్యటనలో స్వామితో పాటు ప్రఖ్యాత శాస్త్రజ్ఞుడైన సూరి భగవంతం గారు కూడా ఉన్నారు. అక్కడి సమావేశానికి ఎక్కడెక్కడి భక్తులు వచ్చారు. అప్పుడు స్వామి తన ప్రక్కనున్న భగవంతం గారికి ఆ జన సమూహంలో ఒక ప్రక్కగా నిలబడి ఉన్న ఒక వృద్ధురాలను చూపించి, ఆమెను చిన్ననాటి నుండి నేను ఎరుగుదును అని చెప్పారు. అప్పుడు భగవంతం గారి మనసులో బాబా యువకుడుగా ఉన్నారు, ఆమె చూస్తే వృద్ధురాలు, అటువంటప్పుడు ఆమె బాల్యం బాబాకు తెలిసి ఉండటం ఏమిటి అనే సందేహం కలిగి, స్వామి మీ వయసు ముప్పై సంవత్సరాలు, ఆ వృద్ధురాలి వయసు డెబ్బై సంవత్సరాలు ఉంటుంది, మీరు ఆమెను బాల్యం నుంచే తెలిసి ఉండడం ఎలా సాధ్యం అని ప్రశ్నించారు. వెంటనే సత్యసాయినాథుడు ఆయనతో తానామెను తన పూర్వావతారంలో ఎరుగుదునని చెప్పారు. కొంతసేపటి తర్వాత భగవంతుని గారు నెమ్మదిగా భక్తుల మధ్య తిరుగుతూ ఆమె ఉన్న చోటికి వెళ్ళి ఆమెతో మెల్లగా సంభాషణ ప్రారంభించి, నీవు ఎప్పుడైనా షిరిడీ వెళ్ళావా అని అడిగారు.
నా చిన్నతనంలో మా పినతండ్రి నన్ను షిరిడీ బాబా దర్శనానికి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు బాబా నాకు ఒక పతకాన్ని సృష్టించి ఇచ్చారు. దానిని ఇప్పటికీ ధరిస్తున్నాను అని ఆమె తన మెడలో ఉన్న పతకాన్ని చూపించింది. అప్పుడు భగవంతుని గారి సందేహం తొలగింది. ఈ సన్నివేశం విన్నప్పుడు మనకు భగవద్గీతలోని సంభాషణ గుర్తుకు వస్తుంది. చెప్తున్నాడు, ఎప్పుడు ఆమె స్వామి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న ఆమెను ఎప్పుడో నుంచి నేను చూశాను అని చెప్తే వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. ఆ సూర్య భగవంతు అనే ఆయన కాదు, ఈయనేమో కుర్రవాడు, ఆమె చూస్తే డెబ్బై సంవత్సరాలు, ఇది ఎట్లా కుదురుతుంది అని అంటే, ఇప్పుడు కాదు, ఎలా ఎలా స్వామి అని అడిగినప్పుడు, నేను ఇప్పుడు కాదు పూర్వ జన్మలో చూశాను, అంటే పూర్వావతారంలో స్వామి షిరిడి సాయిబాబాగా ఉన్నప్పుడు చూశాను అన్నాడనమాట. అప్పుడు ఆయనకు సందేహం ఆ నివారణ అవ్వాలి కదా, అందుకని దగ్గరికి వెళ్ళి అడిగాడు ఆమెను, ఏమ్మా నువ్వు ఎప్పుడన్నా వెళ్ళావా అంటే, నేను చిన్నప్పుడు వెళ్ళానండి, ఇదిగో స్వామి సృష్టించిన డాలర్ అని చూపించింది అనమాట. అప్పుడు ఆయనకి నమ్మకం కలిగింది. అంటే ఈ సన్నివేశాన్ని పెడితే మన భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో ఆరంభంలో శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఈ యోగాన్ని నేను పూర్వం సూర్యునికి ఉపదేశించాను, సూర్యుడు మనువుకు, మనువు ఇక్ష్వాకునకు ఉపదేశించారు, దానినే నేను మరలా ఇప్పుడు నీకు ఉపదేశించాను అన్నప్పుడు అర్జునుడు అన్నాడు, అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాధౌ ప్రోక్తవానితి. కృష్ణ, సూర్యుడు సృష్టాది నుంచి ఉన్నవాడు కదా, నీవు ఇప్పటి వాడువు కదా, నీవు పూర్వం సూర్యునకు బోధించడం ఎలా సాధ్యం అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, బహుని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి తత్వం వేత్త పరం తప. అర్జున, నాకు నీకు ఎన్నో జన్మలు గడిచాయి, ఆ పూర్వ జన్మల జ్ఞానం నాకున్నది, నీకు ఆ జ్ఞానం లేదు అని సమాధానం చెప్పాడు. లోక కళ్యాణార్థమై ఈ కలియుగములో షిరిడి సాయినాథునిగా, పర్ది సాయినాథునిగా అవతరించిన ఈ పరబ్రహ్మ స్వరూపునికి శతకోటి అభివందనలు సమర్పించుకుందాము. ఓం శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శాంతి శాంతి శాంతి. ఇది రెండవ అధ్యాయము సంపూర్ణమైపోయింది సాయిరా. తర్వాత మూడవ అధ్యాయం సంభవామి యుగే యుగే.
ప్రేమ రూపంబు బ్రహ్మంబు ప్రేమమయము, ప్రేమ ప్రేమతో సంధింప నియమమగును. కాన ప్రేమను పూర్తిగా కలిగియున్న అద్వితీయంబు చేరగా అర్హుడగును. ప్రేమ ప్రేమ పరబ్రహ్మ రూపము. బ్రహ్మము ప్రేమతో నిండి ఉన్నది. ఆ ప్రేమతో నిండి ఉన్న బ్రహ్మమును పొందవలనంటే సాధకుడు ప్రేమ అను ఆయుధముతోనే అద్వితీయుడైన పరబ్రహ్మమును చేరడానికి అర్హుడు అని బాబా ఈ పద్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు.
విన్నారా?
పుట్టవర్తిని, పుట్టపర్తికి ప్రాచీన నామం గొల్లపల్లె.
పుస్తకాలు చదవకుండా చూసాం, పుస్తకాలు చదవకుండా చూసాం.
ఆ స్థలమంతా పూర్వం గోవులతోనూ గోపాలకులతోనూ నిండి ఉండేది.
వీడియో కూడా వినండి.
ఒకనాడు ఆ గ్రామములో ఒక గోపాలకుని ఆవు మేతకై పొలానికి వెళ్ళి సాయంత్రం ఒట్టిపోయిన పొదుగుతో తిరిగి వచ్చింది. ప్రతిరోజు అదే విధంగా రావడం గమనించిన ఆ గోపాలుడు ఒకనాడు రహస్యంగా ఆ ఆవు వెనకనే అరణ్యానికి వెళ్ళి కాపు కాయసాగాడు. ఆ సమయంలో ఆ ఆవు ఒక పుట్టను సమీపించటము, ఆ పుట్టలో నుంచి ఒక దేవతా సర్పం బయటకు వచ్చి ఆవు వెనక కాళ్లకు చుట్టుకుని పొదుగులోని పాలను ఆవుకేమాత్రం బాధ కలగకుండుగా త్రాగడము చూసి ఆ గోపాలుడు ఆశ్చర్యపడి అది దేవతా సర్పమని గ్రహింపలేక పాముపై ఒక రాతిని విసిరివేశాడు. ఆ రాతి దెబ్బకు ఆ పాము రక్తసిక్తమైంది. ఆనాటి నుంచి ఆ గ్రామంలోని గోపాలకుల వంశాలన్నీ క్షీణింపసాగాయి. గ్రామమంతా పుట్టలమయమైపోయింది. అందువల్ల ఆ గ్రామం పుట్టవర్ధిని అని పేరు పొందింది. అదే కాలాంతరములో పుట్టపర్తి అయ్యింది. అనంతర కాలములో సర్ప రక్తం చేత తడిసి ఎర్రని చార ఏర్పడ్డ ఈ రాతినే గోపాలస్వామిగా భావించి గ్రామ ప్రజలు గ్రామాభివృద్ధికై పూజలు చేయసాగారు. శ్రీకృష్ణ దేవరాయల కాలములో వీరులైన పాలగాండ్రకు ఈ పుట్టవర్తిని గ్రామం స్థావరంగా ఉండేది. ఆ పాలగాండ్రు కొందరు ఆ శిలకు ఆలయం కట్టించి నిత్యం దీపధూప నైవేద్యాలతో గోపాలస్వామిని ఆరాధించగా క్రమంగా ఆ గ్రామం అభివృద్ధి చెందసాగింది. కొన్ని సంవత్సరాల క్రితం సత్యసాయి భగవానుడు ఆ విగ్రహ మహత్యాన్ని నిర్ధారించి దానికి అభిషేకం చేయించి చందనాలంకారం గావించినప్పుడు ఆ శిలపై మొహాన మోహన మురళీధరుని రూపాన్ని అందరూ స్పష్టంగా దర్శించారు. ఇప్పటికీ ఉంది సాయిరాం స్వామి. అప్పుడు ఆ ఊరికి పుట్టపర్తి అనే ఊరికి ఆ పేరు రాకముందే ఆ ఊర్లో ఆ ఇప్పుడు ఆ ఆవు పాలు తాగే, ఇప్పుడు మనం విన్నాం కదా, ఆ గొల్ల గొల్లవాడికి తెలియదు అన్నమాట. రోజు పాలు మేతకెళ్ళేది, ఉత్త పొదుగుతో వచ్చేది. ఇది ఎందుకు జరుగుతా ఉందని కూడా వెళ్ళి చూసినప్పుడు అది వెళ్ళడము, ఆ ఒక పుట్ట దగ్గరికి వెళ్ళడము, పాము ఆ ఆవుకి ఎటువంటి బాధ కలగకుండా పాలు తాగడము, అవి చూసి అయ్యో ఇది ఇలా జరుగుతా ఉందని దేవతా సర్పం అని తెలియక దాని రాతితో కొట్టేశాడనమాట. ఆ కొట్టినప్పుడు అది శాపం పెట్టింది, దేవుడి సర్పం కదా అది. ఆ రోజు నుంచి ఆ ఊరంతా పుట్టలమయమైపోయింది, ఆ ఊరే క్షీణించిపోయింది అనమాట, వృద్ధి చెందలేదు. అప్పుడు ఏం చేశారు, ఆ వంశాలు వంశం మొత్తం కూడా క్షీణి అంటే క్షీణదశే, వృద్ధి అనేది లేదు, వర్షాలు లేవు, పంటలు లేవు, ఏమి లేవు, మొత్తము పుట్టలు పుట్టలు అయిపోయింది. దాన్నే పుట్టపర్తిగా మనం పిలుచుకుంటున్నాం అనమాట. దాని గురించి మన స్వామి చెప్పి ఆ రాతిని అప్పుడు ఎక్కడైతే ఏ రాయి అయితే కొట్టాడో అప్పుడు ఆ రాతికి ఆ రక్తం ఏర్పడింది కదా, దాన్ని గోపాల స్వామి ఆ రాయిని తీసుకొచ్చి అక్కడ సత్యమ్మ గుడి ఉంది, ఆ ఊరి గ్రామ దేవత, ఆ గుడి పక్కనే దాన్ని ప్రతిష్ఠించి ఆ రాతిని అభిషేకాలు చేసి దాని యొక్క గొప్పతనాన్ని చెప్పి స్వామి స్వయంగా ఆ చేశారు. ఈ రోజుకి కూడా అక్కడ చిన్న లోపల కొంచెం తగ్గిపోయింది, లోపల ఉందన్నమాట గుడి లోపల. కొంచెం ఈ రోడ్లన్నీ పెరిగిపోయినాయి కాబట్టి కొంచెం డౌన్ లో ఉంటది గుడి. ఇప్పటికి కూడా కృష్ణుడు మనం చూడొచ్చు వెళ్ళినప్పుడు, ఆ విగ్రహము ఆ రాయి అలాగే ఉంది సాయిరాం. ఇప్పటికీ దర్శిస్తారు అక్కడ గోపాల వేణుగోపాలుడిని. అప్పుడు ఈ పుట్టపర్తిలో రత్నాకరము అనే ఇంటి పేరు గల రాజవంశీయులు ఉన్నారు. వారు దైవభక్తి తత్పరులు. వారి వంశములోని వెంకావధూత అనే మహాత్ముడు ప్రభవించారు. సాయినాథుని తాతగారైన కొండమరాజు గారు పరిణతి పొందిన మనస్సుతో ఆధ్యాత్మిక జీవితం గడుపుతుండేవారు. భాగవత రామాయణ కథలు, పద్యాలు ఆయనకు కంఠస్థములు. ఆయన తనకు కలిగిన స్వప్న ప్రేరణం వల్ల పుట్టపర్తిలో శ్రీకృష్ణుని సతీమణి అయిన సత్యభామాదేవికి ఆలయం కట్టించారు. దానినే ఈనాడు పుట్టపర్తిలో సత్యమ్మ గుడి అని పిలుస్తున్నారు. ఈ గుడి కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నామని ఆ యొక్క వేణుగోపాల స్వామి గుడి పక్కనే ఉందన్నమాట. ఆ గ్రామ దేవతగా ఆ సత్యభామనే సత్యమ్మ గుడి అంటారన్నమాట. వాళ్ళే కట్టించారనమాట మన స్వామి యొక్క వంశీయులు.
సత్యమ్మ గుడిగా పిలుస్తున్నారు. కొండమ్మరాజు గారి సతీమణి లక్ష్మమ్మ. ఆ పుణ్య దంపతులకు ఇద్దరు కుమారులు కలిగారు. వారికి వెంకావధూత జ్ఞాపక చిహ్నంగా పెద వెంకమరాజు, చిన్న వెంకమరాజు అని నామకరణం చేశారు. తండ్రి వలె వీరు కూడా పురాణాలలోని పద్యాలను మధుర మనోహరంగా గానం చేసేవారు. ఆ రోజులలో కర్నూలు జిల్లా కోయలకుంట్ల తాలూకా కొలిమికుంట్ల గ్రామంలో కొండమరాజు గారికి ఆత్మీయులైన దగ్గర బంధువులు నివసించేవారు. వారు మీసరగండ వంశస్థులు. వారిలో మీసరగండ సుబ్బరాజు గారు ఆ గ్రామంలో ఒక శివాలయం కట్టించారు. ఈ శివాలయం కట్టించిన క్రొత్తలలో వారికి ఒక అమ్మాయి పుట్టింది. అందువల్ల ఆమెకు తల్లిదండ్రులు ఈశ్వరమ్మ అని పేరు పెట్టారు. ఒక పర్యాయము కొండమరాజు గారు తీర్థయాత్రకు వెళ్ళి వస్తూ ఆ గ్రామం చేరుకుని అరణ్య ప్రాంతంలో బందిపోటు దొంగలకు ఆటపట్టుగా ఉన్న ఆ గ్రామంలో తన బంధువులు ఇబ్బందులు పడుతున్న గమనించి ఆయన ఎంతో బాధపడి వారిని వచ్చి చిత్రావతి తీరములోని కర్ణాటక నాగపల్లిలో స్థిరపడమని హితవు చెప్పారు. ఆ విధంగా వచ్చి ఉన్నట్లయితే వారి అమ్మాయిని తన కోడలుగా చేసుకుంటానని కూడా మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం వారు వచ్చి కర్ణాటక కర్ణాటక నాగపల్లిలో భూములు కొనుక్కొని స్థిరపడ్డారు. తర్వాత భగవంతుని సంకల్పానుసారం ఈశ్వరమ్మ పెద వెంకమరాజు గారి ధర్మపత్ని అయింది. మీసర గండ వంశం నుంచి ఆమె రత్నాకర వంశంలో అడుగు పెట్టింది. ఈశ్వరమ్మ పెద్ద వెంకమరాజు దంపతులకు శేషమరాజు అనే కుమారుడు, వెంకమ్మ, పార్వతమ్మ అనే కుమార్తెలు కలిగారు. అనంతరం నాలుగు పర్యాయాలు గర్భం నిలవలేదు. అందుకు అత్తగారు లక్ష్మమ్మ గారు ఎంతో బాధపడి అనేక విధాలుగా భగవంతుణ్ణి ప్రార్థించిందనమాట. ఇది మా స్వామి యొక్క అవతారం ఇంకా రాబోతుంది సాయిరాం. వాళ్ళ స్వామి యొక్క తండ్రి పెద్ద వెంకమరాజు, ఈశ్వరమ్మ. ఆ తల్లికి ముగ్గురు పిల్లలు కలిగారు. తర్వాత నలుగురు పుట్టినా కూడా నిలవలేదు కాబట్టి తర్వాత ఆ తర్వాత రేపటి రోజు మనం స్వామి యొక్క అవతరణ గురించి తెలుసుకుందాం. సాయిరాం.